అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలుగు బోధనా పద్ధతులు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి తెలుగు బోధనా పద్ధతులకు సంబంధించి ఒక చిన్న టాపిక్, మంచి దస్తూరికి ఉండవలసినటువంటి లక్షణాలు లేదా మంచి లేఖన సామర్థ్యాన్ని పెంపొందించటానికి కావలసినటువంటి లక్షణాలు. కాబట్టి ఉత్తమ లేఖన లక్షణాలన్నా మంచి దస్తూరికి ఉండవలసిన లక్షణాలన్నా ఒకటే. ఆ టాపిక్ గురించి చెప్పుకుందాం. తరచుగా అయితే దీన్ని అడగడు, ఎప్పుడన్నా ఒకసారి అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాడు. చిన్న టాపికే కాబట్టి, తేలికైంది కాబట్టి మార్కు కోల్పోకుండా ఉండాలంటే కాస్త అవగాహన ఉంటే సరిపోతుంది. అసలు మంచి దస్తూరికి ఉండాల్సిన లక్షణాలు ఏమిటి అనేటువంటిది చెప్పుకుందాం అండి. మీరు తమ్మనేల్లో చూసి ఉంటారు, పుష్ప త్రీ వెరీ గుడ్ అనేటువంటిది ఎట్లా కోడైంది అనేది నేను చెప్తాను. అది మీకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, సరే అది వేరే విషయం. నేను దీనికి ముందు వీడియోలో వ్యాకరణ బోధన పద్ధతుల గురించి ఒక వీడియో చేశాను దీనికి ముందు వీడియోలో. దాంట్లో చిన్న రెండు అంశాలు జోడించాలనుకుంటున్నాను. ఏమిటంటే, గ్రాఫైన్ అనేటువంటి గ్రీకు పదం అని చెప్పాను, వ్యాకరణానికి సమానమైన, దానికి గీయటం రాయటం అని అర్థం, అది ఒకటి మర్చిపోయాను. అలాగనే వ్యాకరణ బోధనా పద్ధతులు రెండు ప్రాముఖ్యమైన చెప్పి నిగమనోపపత్తి పద్ధతి, అనుమానోపపత్తి పద్ధతి అని చెప్పాం. నిగమనోపపత్తి పద్ధతి, అనుమానోపపత్తి పద్ధతి. అనుమానోపపత్తి పద్ధతిని మొదటగా దాన్ని అనుసరించినటువంటి వారు, ప్రయోగం చేసినటువంటి వారు జర్మన్ జర్మనీ దేశానికి చెందినటువంటి వారు అన్నమాట. అది గత డిఎస్సిలో కూడా అడిగినటువంటి ప్రశ్న, అది ఒక్కటి గుర్తుంచుకోండి. నిగమనోపపత్తి పద్ధతికి పేర్లు చెప్పుకున్నాం కదా, వాటిలో నీ నిగమనోపపత్తి పద్ధతిలో నీ అన్నాడు కాబట్టి నిష్పత్తి పద్ధతి అన్నా దాని పేరే, నీ అన్నాడు కాబట్టి నిగమన పద్ధతి అన్నా దాని పేరే. అది ఒక్క ఒకటి గమనించండి. సరే, నవీన పద్ధతి అంటే మళ్ళీ అనుమానోపపత్తి పద్ధతి అవుతుంది. అది చిన్న కరెక్షన్ అనమాట. అంటే తప్పు అది చెప్పలేదు, కరెక్షన్ కాదు, చెప్పలేదు, దాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటారని తెలియజేస్తున్నాను. సరే, ఇక మనం అసలు విషయంలోకి వెళ్దాం. మంచి దస్తూరికి ఉండవలసినటువంటి లక్షణాలు. ఒక విద్యార్థి చక్కగా రాస్తే, మంచి దస్తూరి అంటే రాయటం, లేఖనం అన్నమాట. చక్కగా రాస్తే వాడికి మంచి మార్కులు రావటానికి, వాడి మనస్తత్వం కూడా ఆ విధానంలో మంచిగా ఉండటానికి అవకాశం ఉంటుందని మనస్తత్వ శాస్త్రవేత్తలు కూడా అంటుంటారు. ప్రముఖుల్లో నాకు హ్యాండ్ రైటింగ్ బాగలేదని బాధపడిన వాళ్ళలో గాంధీ గారు ఒకళ్ళు. అది సరే, దీనికి సంబంధించి లక్షణాలు చెప్పుకోబోయే ముందు ఒక్క రెండు విషయాలు చెబుతాను. మా పాఠశాలలో జరిగేవి. ప్రతి సంవత్సరం ఆరు నుంచి తొమ్మిది వరకు, పదికి లేదులేండి, ఆరు నుంచి తొమ్మిది వరకు కాపీ రైటింగ్ పుస్తకాలు పెట్టిస్తాం.
నేనే కొనుక్కొచ్చి డబల్ రోల్ నోట్స్ ఒకటి, మామూలు క్లాస్ నోట్స్ అది వేరు, కాపీ రైటింగ్ బుక్ ఒకటి, అండ్ డబల్ రోల్ నోట్స్ ఒకటి. ఈ రెండు కూడా వాడు ప్రతిరోజు రాయాలి. పాఠశాలకు సెలవు అయితే రాసే పని లేదు, పాఠశాల ఉంటే డేట్ వేసి రాయాల్సిందే. సంవత్సరానికి సరిపోయినటువంటి పుస్తకం ఒకటి దొరుకుతుందనమాట. వాళ్ళే డబ్బులు ఇస్తారు, సరే కొంతమంది ఇస్తారు, కొంతమంది ఎవరు, ప్రతి సంవత్సరం మోసపోతుంటాం. ఆ మోసంలో కూడా మోసపోవడంలో కూడా అదొక ఆనందం ఉంటుంది. సరే, అట్లా చక్కటి రాత నేర్చుకోవడానికి అవి ముఖ్యమైనవి. కాబోయేటువంటి తెలుగు ఉపాధ్యాయులు అయితే లేదా ఎస్జిటి వారైనా సరే ఆ ఆ విధానాన్ని అనుసరించడానికి ప్రయత్నం చేయండి, మంచిగా ఉంటుంది. ఎందుకంటే వాడి యొక్క చేతి రాత ద్వారా వాడి నుదుటి రాతను సరిదిద్దుకోవటానికి అవకాశం ఉండేటువంటిది అనమాట. సరే, చిన్న టాపిక్ స్వల్పంలో ముగిస్తాను, గమనించండి. తెలుగు బోధనా పద్ధతుల్లో ఈ మంచి dasturi lakshanalu ఒక ఐదేమో పాత తెలుగు బోధనా పద్ధతులు అకాడమీ బుక్లో చెప్పాడు. కొత్తగా వచ్చే వాటిలో ఎనిమిది దాకా ప్రస్తావించడం జరుగుతుంది. వీటిలో స్పష్టత ఒకటి, సమత ఒకటి, వేగం ఒకటి, రీతి ఒకటి, భంగిమ ఒకటి. ఇవి ఐదు గుర్తుపెట్టుకోండి. స్పష్టత, సమత, వేగం, రీతి, భంగిమ. అవంటే ఏంటో తెలియాలి, వాటికి అర్థాలు తెలుసుకొని అవి ఏంటో తెలియాలి. అప్లికేషన్ మెథడ్లో అవ అలా అడుగుతాడు, కానీ ఎక్కువగా ఈ వీటి పేర్లతోనే అడగటం జరుగుతుంది. ఇవి అయిపోయిన తర్వాత రెండు ప్రశ్నలను రాశాను, వాటిని గత dscలో టెట్లో అడిగినటువంటి ప్రశ్నలు, వాటిని కూడా వివరిస్తాను. ముందుగా మొదటిది స్పష్టత. ఈ లక్షణం ఏం చెబుతుందంటే అక్షరానికి అక్షరానికి, పదానికి పదానికి మధ్య, వాక్యానికి వాక్యానికి మధ్య తగినంత వ్యవధానం కల్పిస్తూ రాయాలి. తగినంత వ్యవధానం ఉండాలి. అంటే మనం రాసేటప్పుడు అక్షరానికి అక్షరానికి మధ్య, వాక్యానికి వాక్యానికి, పదానికి పదానికి మధ్య తగినంత వ్యవధానం, గ్యాప్ అన్నమాట ఉంటూ రాయాలి. అది స్పష్టత అనే దానికి యొక్క నిర్వచనం అన్నమాట. tet రెండు వేల పద్దెనిమిదిలో అడిగినటువంటి ప్రశ్న అది. గొలుసు కట్టు, గొలుసు కట్టు అండి ఇది. గొలుసు కట్టు జిలుగు రాతలతో లోపించిన, అంటే గొలుసు కట్టు రాత, జిలుగు రాత అనేటువంటి వాటిలో లోపించిన లక్షణం ఏంది, అది స్పష్టత అనమాట. గొలుసు కట్టు రాత అంటే ఏం లేదు, కొన్నిసార్లు మనం రాసేటప్పుడు వేగంగా రాసేటప్పుడు భారతదేశం అనగానే ఇట్లా రాస్తుంటాం కదా, గొలుసు కట్టు రాత అంటారు. మధ్యలో అక్షరానికి అక్షరానికి మధ్య అట్లా ఏమి వ్యవధానం ఏమి ఉండదు, గ్యాప్ ఉండదు అనమాట. దాన్ని ఇందులో ఎట్లా రాసేటువంటి దానిలో మంచి dasturi lakshanalu లోపించిన లక్షణం ఏంటంటే స్పష్టత. స్పష్టత లేదు. గొలుసు కట్టు అయినా అదే, జిలుగు రాత అయినా అదే, రెండింటిని దాంతోనే అంటారు. కాబట్టి దీంట్లో లేని మంచి dasturi లక్షణం ఏమిటంటే స్పష్టత. ఇక మూడో విషయం వచ్చేసరికి ఇంచుమించు ఆకృతి పరంగా తెలుగు అక్షరాలన్నీ సున్నా ఆకృతిని పోలి ఉంటాయి. ఆకృతి పరంగా దగ్గర పోలిక ఉన్నటువంటి అక్షరాలను స్పష్టత ఉండాలి. ఓ బా దగ్గర పోలిక, ఈ కొమ్మును కాస్త పొడిగించామనుకోండి బా అవుతుంది. ఒక్క అని రాయమంటే వాడు కాస్త పొడిగించి ఇలా రాసి ఇలా అన్నాడు అనుకోండి బక్కా అవుతుంది. కాబట్టి ఒకే ఆకృతి కలిగినటువంటి అక్షరాల మధ్య సరైనటువంటి స్పష్టత ఉండేటట్లు చూసుకోవాలి. ఏ, ఐ, మా ఒకటి, యా ఒకటి, చిన్న సున్నాకి పెద్ద సున్నాకి. సున్నాని వాడు సరిగా గమనించి రాయకపోతే మాత్రం, ఎందుకంటే ఆకృతుల్లో సమానంగా ఉంది కాబట్టి ఇలాంటి వాటిల్లో స్పష్టత ఉండాలి. శ, అళ, ప, వ, న, స ఇలాంటి అక్షరాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాంటి దగ్గర సంబంధం ఉన్న ఆకృతులలో ఆకృతి కలిగినటువంటి ఒకే ఆకృతి కలిగినటువంటి అక్షరాలలో అక్షరాకృతుల్లో జాగ్రత్తగా ఉండి స్పష్టతను ఉంచవలసి ఉంటుందన్నమాట. ఇంకా అవే చిన్న నిర్వచనాలు, అంతకు మించి ఏమి లేదు. సమత రెండో లక్షణం సమత. సమత అంటే సమానం అని అర్థం, ఈక్వల్ అన్నమాట, సమానం. అక్షరాలన్నీ ఒకే పరిమాణంలో ఉండాలి. గతంలో అడిగాడు పరిమాణం అని అడిగాడు అనమాట. అక్షరాలన్నీ ఒకే పరిమాణం, ఒకే సమత, సమతా మమతలు అంటాం కదా, ఒకే పరిమాణంలో ఉండాలి అంటే సమానంగా ఉండాలి. మొదట రాసిన అక్షరమేమో చిన్నగా రాసి తర్వాత రాసే అక్షరం పెద్దగా రాసి మళ్ళీ చిన్నగా ఉండకూడదు, ఒకే పరిమాణంలో ఉండాలి. గుర్తుపెట్టుకోండి, పరిమాణము అంటే సైజు, పరిణామము అంటే మార్పు. అది ఆ రెండు పదాలు ఆప్షన్లో అలాంటి రెండు పదాలు ఇచ్చాడంటే మాత్రం కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి పరిమాణం ఒకే సైజులో ఉండాలన్నమాట అక్షరాలన్నీ. ఏకాక్షరాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాలు వచ్చినప్పుడు పాటించవలసినటువంటి మంచి దస్తూరి లక్షణం ఏమిటి అన్నాడు dsc రెండు వేల పద్దెనిమిదిలో. ఏకాక్షరాలు, ద్విత్వాక్షరాలు, ఏకాక్షరాలు ఒక అక్షరం వచ్చినా ద్విత్వాక్షరం దానికి అదే ఒత్తు వచ్చిన, సంయుక్తాక్షరం వేరొక ఆ అక్షరానికి వేరొక హల్లు ఒత్తుగా చేరిన, సంశ్లేషాక్షరం రెండ రెండు ఒత్తులతో కూడినటువంటి అక్షరమైనా సరే, అది ఏ అక్షరమైనా సరే సమానత్వంగా ఒకే పరిమాణాన్ని పాటిస్తూ రాయాలి. అలా రాయగలిగితే దాంట్లో ఉన్న లక్షణం ఏంటంటే సమత. అది ముఖ్యమైనది, గుర్తుంచుకోండి.
తర్వాత వేగం, మూడవ లక్షణం వేగం. అంటే పిల్లవాడు రాసేటప్పుడు వేగంగా రాయగలగాలి. ఎంత వేగంగా? ఎక్కువ వేగం కాదు, తక్కువ వేగం కాదు. వేగంగా రాసుకుంటూ వెళ్ళిపోకూడదు, నిదానంగా రాయకూడదు అనమాట. ఎక్కువ తక్కువ కాకుండా సమవేగం పాటించాలి. అంటే సమానమైనటువంటి వేగం రాసేదానికి వాడి రాతకి చక్కని సమవేగాన్ని పాటించాలి. సెకండరీ స్థాయిలో నిమిషానికి ఇరవై నుంచి ముప్పై పదాలు రాసేలా ఒక విద్యార్థికి శిక్షణ ఇవ్వాలి. పాయింట్ గుర్తుపెట్టుకోండి, నిమిషానికి ఇరవై నుంచి ముప్పై పదాలు రాసేటువంటి శిక్షణను వాడికి మనం కల్పించాలి. అది వేగం అనే దానికి సంబంధించినటువంటి లక్షణాలు. నాలుగు, రీతి. రీతి ఎడమకు కుడికి, మనం అక్షరాలు రాసేటప్పుడు ఎడమ వైపు కొంత కొన్నిసార్లు ఎడమ వైపు ఉంది, కొన్నిసార్లు కుడివైపుకి. అట్లా ఎడమకు కుడికి రాలకుండా ఒకే వరుస క్రమంలో, ఇందాకేమో ఒకే పరిమాణంలో, ఏమిటది సమత, ఇక్కడేమో ఒకే వరుస క్రమంలో, అది పరిమాణం సైజు, ఇదేమో క్రమం లైన్ అనమాట. ఒకే వరుస క్రమంలో అటు వంగకుండా ఇటు వంగకుండా ఒకే వరుస క్రమంలో అక్షరాలు రాసేటువంటి విధానాన్ని రీతి అంటారు. అంటే అక్షరాలకు సంబంధించి రీతి అంటే పద్ధతి, విధానం అని అర్థం. ఒకే విధానంలో ఉండేటట్టు, ఒకే వరుస క్రమంలో ఉండేటట్లు అక్షరాలు రాస్తే కుడికి ఎడమకు వాలకుండా దాన్ని సరైన రీతి అంటారు. ఆ రీతి అనేటువంటిది కూడా ఉత్తమ లేఖన లక్షణాలకు ఒకటనమాట. అంటే మంచి dasturi lakshanalu ఒకటి. ఐదు, భంగిమ. భంగిమ అన్న విధము పద్ధతి అనే, రీతి అన్న పద్ధతే, భంగిమ అన్న పద్ధతే. ఇక్కడేమో ఇక్కడ ఏం పద్ధతి? అక్షరాలకు సంబంధించి. ఇక్కడ భంగిమ అంటే ఏమిటి? రాసేవాడి యొక్క పొజిషన్ అనమాట, వాడు కూర్చునే విధానం. ఇప్పుడు పెన్ను పెన్ను బట్టి రాసేటువంటి విధానం, విద్యార్థి కూర్చునే విధానానికి సంబంధించింది అనమాట ఇది భంగిమ అనేటువంటిది. లేఖనా సాధనాన్ని, లేఖనా సాధనం అంటే లిఖించడానికి ఉపయోగించే సాధనం ఏంది? పెన్ను, పెన్నో పెన్సిలో బలపమో ఏదో ఒకటి. ఆ లేఖన సాధనాన్ని పట్టుకునే విధానం కూడా రాతను ప్రభావితం చేస్తుంది. పూర్వ కవు కవులు గంటం పట్టుకున్నట్టు ఇట్లా రాయాలంటే మనం రాయలేము. కాబట్టి పట్టుకునే విధానం కూడా, లేఖన సాధనాన్ని పట్టుకునే విధానం కూడా కూర్చునే విధానం ప్రభావితం చేస్తుంది. వాడు కూర్చునే పొజిషను చక్కగా కూర్చున్నాడా అట్లాగా. కాబట్టి కూర్చునే విధానం, లేఖన సాధనాన్ని పట్టుకునే విధానం రెండూ కూడా మంచి దస్తూరిని ప్రభావితం చేస్తాయి. మోచేయి మణికట్టు, మోచేయి మణికట్టు ఏటవాలుగా, ఇది గుర్తుపెట్టుకోండి, నలభై డిగ్రీల కోణంలో వంగి ఉండాలి. అది సరైనటువంటి ఉత్తమ దస్తూరి పొందటానికి ఉండేటువంటి సరైన భంగిమకు సంబంధించిన విధానం. అలాగనే బొటన వేలు చూపుడు వేలు మధ్య, కుడి చేతి ఏ వాటమైతే అది, కుడి చేతి బొటన వేలు చూపుడు వేలు ఈ రెండింటి మధ్య రాసేటువంటి లేఖన సాధనం ఉండాలి, పెన్ను కానీ బలపం కానీ. కొంతమంది రెండేళ్ళు మధ్యలో పెట్టి రాస్తుంటారు. అట్లా అంటే దస్తూరికి అది సరైన పద్ధతి కాదు. మంచి దస్తూరి రావటానికి అవకాశం తక్కువగా ఉంటుంది, అలా ఎలా పడితే అలా పట్టుకునే విధానాన్ని బట్టి. అది భంగిమకు సంబంధించినటువంటి రెండు చిన్న నిర్వచనాలు, చిన్న చిన్నవేనండి అన్నీ. మీకు ఒకసారి, అందుకే నేను వేగంగా చెబుతున్నాను, ఎందుకు దీనివల్ల సమయం దండగని, కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇవి ప్రధానమైనవి. ఆ తర్వాత వర్ణక్రమ దోషరాహిత్యం అనేటువంటిది ఒక లక్షణం ఉంది ఆధునికంగా. వర్ణక్రమ దోషరాహిత్యం అంటే వర్ణాలు క్రమంగా రాయడంలో దోషరాహిత్యం, దోషం లేకుండా రాయటం. అది దోషరాహిత్యం అంటే దోషంతో కూడిందని కాదు, దోషం లేకపోవడం. వర్ణక్రమ దోషరాహిత్యం, వర్ణాలు క్రమంగా రాయడంలో దోషం లేకుండా రాస్తే దాన్ని వర్ణక్రమ దోషరాహిత్యం అంటారు. సౌష్ఠవం, ఇది కూడా ముఖ్యమైంది. సౌష్ఠవం, సౌష్ఠవం అంటే అందం. రాసేటువంటి తెలుగు భాష అంతా కొమ్ములతో కూడిన భాష, అజంత భాష, అచ్చు అంతంతో కూడినటువంటి భాష. మనం ఏదన్నా ఒక అక్షరాన్ని తీసుకుంటే ఉదాహరణకి ఆ అనేటువంటి అక్షరం ఇలా రాస్తాం, అంతా సున్నాలు మయం అనమాట. ఇలా కొమ్ము పెడితే రా అవుతుంది, గీత గీస్తే ఈ అవుతుంది కదా. కాబట్టి మనం ఏ అక్షరం తీసుకున్నా కా అవుతుంది, సున్నా చేయొచ్చు, తలకట్టు పెట్టవచ్చు మనం. అట్లా అన్ని అక్షరాలు అంతే. డా ఇది కొమ్ము కలిపామనుకో దా అవుతుంది, ఒత్తు ధా అవుతుంది, ధా అవుతుంది. అట్లా గుండ్రని అక్షరాలు, ముత్యాలను పోలినటువంటి అక్షరాలతో కూడినటువంటి భాష. కాబట్టి అందం, అందంగా రాయటం అనేటువంటిది కూడా మంచి దస్తూరి లక్షణాల్లో ఒకటి, గుండ్రంగా రాయటం అది. తర్వాత విరామ చిహ్నాలు పాటిస్తూ రాయటం, ఎక్కడెక్కడ విరామ చిహ్నాలు పాటించాలో కామాలు, పుల్ స్టాపులు ఇలాంటివి విరామ చిహ్నాలు పాటిస్తూ రాయటం కూడా ముఖ్యమైనది. ఇవి ఎనిమిది అన్నమాట. స్పష్టత, సమత, వేగం, రీతి, భంగిమ, వర్ణక్రమ దోషరాహిత్యం, సౌష్ఠవం అంటే అందం, సౌష్ఠవం, విరామ చిహ్నాలు పాటిస్తూ రాయటం. వీటిని ప్రధానంగా మంచి దస్తూరికి ఉండవలసిన లక్షణాలన్నా ఉత్తమ లేఖన లక్షణాలన్నా ఒకటే. ఉత్తమ లేఖన లక్షణాలన్నా మంచి దస్తూరి లక్షణాలన్నా రెండు ఒకటే. వీటిని గుర్తుపెట్టుకోవటానికి ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు అసలు ఆ కోడ్ ఎట్లా వర్తించిందో ఒకసారి చూద్దాం. ఇక ఇది మొత్తం ఆ తమ్మనైల్లో పెట్టినట్టు ఆ కోడ్కి ఎట్లా సరిపోతుందో పరిశీలించండి. ఇటీవల సినిమా రచయితలలో రైటర్స్ బాగా ప్రసిద్ధి చెందినటువంటి రైటరు, దర్శకుడు రెండు కూడా ఎవరంటే సుకుమార్. ఆయన ఆయన తీసినటువంటి చిత్రాలకు ఇంచుమించుగా ఆయనే రచన, ఆయనే దర్శకత్వం కూడా. సుకుమారు రచి తీసినటువంటి చిత్రం ఉంది కదా పుష్ప.
వన్ టూ వచ్చినాయి, త్రీ రాలేదు కదా, అయితే దాన్ని తీసుకున్నాం. ఉదాహరణకి పుష్ప త్రీ, పుష్ప త్రీ అనేటువంటిది రాబోతుంది. అది వెరీ గుడ్ మూవీ అనమాట. పుష్ప త్రీ వెరీ గుడ్ అని రాసాం. ఇది code Pushpa three very good, Pushpa three very good. అయితే ఈ కోడును మనం ఎలా గుర్తుపెట్టుకోకూడదు, దీన్ని కొంచెం మార్చి నేను మళ్ళీ రాస్తున్నాను చూడండి. పుష్ప త్రీ కదా, పుష్ప త్రీ అనకుండా భష్పా త్రీ, భష్పా త్రీ వెరీ గుడ్, ఇది గుర్తుంచుకోవాలి. పుష్ప త్రీ బదులు భష్పా త్రీ. పుష్ప అనగానే మనకి ఇంక చేసేది ఏం లేదు, కోడ్ అంటే ఇంక మరి అట్నే ఉంటాయి. పుష్ప త్రీ బదులు భష్పా త్రీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు భష్పా త్రీని నేను ఇక్కడ కొంచెం వెరైటీగా రాస్తాను, గమనించండి. భ కొద్దిగా వేడంగా అనమాట, భష్ప త్రీ వే వెరీ గుడ్ ఇలా రాసుకోండి. ఇప్పుడు దీంట్లో భ, భ అంటే భంగిమ, మంచి దస్తూరి లక్షణం, ఉత్తమ లేఖ లక్షణాల్లో ఇది ఒకటి అనమాట, భంగిమ. స్పా మూడు కదా, ఒకటి రెండు మూడు. వే ఈ మూడు దీనికి కూడా అనమాట, దీనికి దీనికి రెండింటికి చెందుతుంది, ఇది కూడా మళ్ళీ మూడు. రీ, రీ అంటే ఏమిటి? రీతి. భ అంటే భంగిమ, రీ అంటే రీతి. స్పా స్పష్టత ఒకటి, సమత రెండు, మూడో లక్షణం చెప్పుకున్నాం కదా సౌష్ఠవం. సౌష్ఠవం అందం అన్నమాట, సౌష్ఠవం ఇంతవరకు. వే ఒకటి వేగం. ఇంకొక వాతో వచ్చినటువంటి లక్షణం ఏమిటి? ఇదిగోండి, విరామ చిహ్నాన్ని పాటించడం ఒకటి, విరామ చిహ్నాలను పాటించడం ఒకటి, ఇంకొకటి వర్ణ దోషరాహిత్యం, అదే కదా వర్ణక్రమ దోషరాహిత్యం, వర్ణక్రమ దోషరాహిత్యం. ఇదే ఈ రాత అంటే ఏ రాత? గొలుసుకొట్టు రాత అంటే రాయకూడదు అట్లా, కానీ తప్పదు. ఇది ఎట్లా గుర్తుపెట్టుకొని భష్ప త్రీ వెరీ గుడ్, భ భంగిమ, స్ప స్పష్టత సమత సౌష్ఠవం, వే వేగం విరామ చిహ్నాలు పాటించడం, వర్ణక్రమరాహిత్య దోషం అంటే వర్ణక్రమ దోష రాహిత్యం, అది రీ అంటే రీతి. ఈ విధానంలో మనం రాసుకోగలిగితే మనకి ఎట్లా ఒకసారి రెండు సార్లు చదువుతాం ఈ టాపిక్. ఈ కోడ్ రాగానే వెంటనే మనకి ఆహా ఇది కావాలా ఆప్షన్లో మనకు అర్థమైపోతుంది.
మనకు దీని మొత్తం బట్టి రాకపోయినా ఇచ్చిన ఆప్షన్లు కాస్త కోడ్ రాసుకుంటే ఇక్కడ మూడు రావాలి, అక్కడ మూడు రావాలి, ఇది ఒకటి అదొకటి తెలిసిపోతుంది అనమాట. ఆ విధానంలో నచ్చితే ప్రయత్నించండి, ఇంకేదైనా కోడ్ ఉంటే మీరు చూసుకోండి. సరే, గతంలో వచ్చిన రెండు ప్రశ్నలు పరిశీలిద్దాం. తర్వాత గతంలో అడిగినటువంటి ప్రశ్నలు చూడండి. రెండే రాశాను, ఇంకా మళ్ళీ చెడిపేసి అంటే తక్కువ, ఇవి ఉండటమే తక్కువ అనమాట. ఉత్తమ లేఖన లక్షణాలలో చేరనిది చాలా ముఖ్యమైనది, గమనించండి. చేరనిది, కానిది, సంబంధించనిది, ఇలాంటి పదాలు వచ్చినప్పుడు జాగ్రత్త. ఉత్తమ లేఖన లక్షణం అన్నా మంచి దస్తూరి లక్షణం అన్నా ఒకటే. ఉత్తమ ఉత్తమమైనటువంటి లేఖన లక్షణాలలో చేరనిది తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు dscలో అడిగినటువంటి ప్రశ్న. అమిత వేగం, సుస్పష్టత, ముచ్చటైన రీతి, అనువైన భంగిమ. చాలా పదాలు తగిలినాయి. భంగిమ మనకు తగిలిన పదమే, రీతి మనకు వచ్చింది, స్పష్టత కూడా ఉంది, వేగం కూడా ఉంది, నాలుగు ఉన్నాయి. కొంచెం కన్ఫ్యూజ్ చేయడానికి కొద్దిగా మార్చాడు, గమనించండి. సుస్పష్టత అంటే మంచిగా స్పష్టంగా ఉండడం, ముచ్చటైన రీతి చాలా ముచ్చటగా ఉండే రీతి, అనువైన భంగిమ కాబట్టి అనుకూలమైనటువంటి భంగిమ, అమిత వేగం ఇక్కడ ఇక్కడ ఇచ్చిందనమాట. అమిత వేగమా, అమిత వేగం మంచి దస్తూరి లక్షణమా, ఉత్తమ లేఖన లక్షణమా? అమిత వేగం అంటే ఏమిటి? ఇదిగోండి, ఎక్కువ తక్కువ కాకుండా సమవేగంతో రాయాలి. ఆప్షన్లు ఏమన్నాడు? అమిత వేగం, ఎక్కువ వేగంతో రాయటం అన్నాడు. ఎక్కువ వేగంతో రాస్తే అన్ని తప్పులే అవుతాయి అన్నమాట. కాబట్టి చేరనిది మంచి ఉత్తమ లేఖన లక్షణాల్లో చేరనిది ఏంటంటే అమిత వేగం. వేగం అయితే మంచిదే, అంటే వేగం ఏమిటి? అది కూడా ఎక్కువ తక్కువ కాకుండా సమవేగం అన్నమాట. రెండు, ఉత్తమ లేఖనానికి సంబంధించని, ఇదిగో ఇక్కడ జాగ్రత్త, ఉత్తమ లేఖనానికి సంబంధించని లక్షణం ఏమిటి? ఆంధ్రప్రదేశ్ tet రెండు వేల ఇరవై నాలుగులో అడిగినటువంటి ప్రశ్న. స్పష్టత మనకి ఆ భష్ప త్రీ వెరీ గుడ్లో తెలిసిపోతుంది అనమాట. స్పష్టత ఉంది మూడు సార్లు కదా. స్పష్టత, పరిమాణం, పరిమాణమా పరిణామమా? గదాలను పరిణామం అని ఇచ్చాడు అనుకోండి, మనం పరిమాణం అనుకోవడానికి అవకాశం ఉండదు, చిన్న వ్యత్యాసమే అన్నమాట. ధ్వని పరిణామంలో వస్తుందన్నమాట. ఇవన్నీ అక్షరాలు అటు ఇటు మార్చడాలు ఇవన్నీ. పరిమాణం, శృతి సుభగత్వం, అందం. అందం ఎక్కడా తగలలేదని అనుకుంటాం. అందం అనేది ఇదిగోండి సౌష్టం అనేదానికి అందం. కాబట్టి అందం లక్షణమే. పరిమాణం, పరిమాణం అంటే రీతి అనేదానికి రీతి కాదు, సమత అనేదానికి పరిమాణం అని ఇచ్చాడు కదా. సమత అంటే సమానం అని అర్థం, పరిమాణం అంటే ఒకే పరిమాణంలో, సమతతో అంటే ఒకే పరిమాణంలో అక్షరాలన్నీ రాయటం అనమాట. ఆ పదం ఇచ్చాడు ఇక్కడ పరిమాణం అని. కాబట్టి జాగ్రత్త. పరిమాణం ఇది సరైనదే, స్పష్టత ఇది సరైనదే. ఇంతకీ ఉత్తమ లేఖనానికి సంబంధించని లక్షణం ఏంటంటే శృతి సుభగత్వం.
ఏదో ఇచ్చాడు కన్ఫ్యూజ్ అవటానికి ఏదో ఒత్తు పదాలు లెక్క. శృతి సుభగత్వం కాదు కాబట్టి చెందనిది ఏంటంటే ఇది జవాబు. ఈ విధానంలో మనకి ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలించుకుంటే ఇది, ఎందుకంటే చిన్న టాపిక్, తేలికైన టాపిక్, దీన్ని ఇలాంటివి ఇచ్చినప్పుడు మార్కు పోగొట్టుకుంటే ఇక లక్ష్యాలు, స్పష్టీకరణలు అలాంటి వాటిల్లో ఎంత ఆలోచించినా దొరకవు. కాబట్టి అందుకోసం దీన్ని నేను మిస్ కాకుండా ఉంటుందని ఒక చిన్న కోడ్ పెట్టి చెప్పడానికి ప్రయత్నం చేశాను. మా పాఠశాల పిల్లలు చాలా అద్భుతంగా రాస్తారు, నాలుగేళ్ళు రాస్తారు, పదికి వచ్చేసరికి ముత్యాలేనమాట. అందరికీ ధన్యవాదాలు.